అందరికీ నమస్కారం అండి. Bachi rao AI Astro సెంటర్కి welcome అండి. ఈరోజు మన వీడియోలో అన్ని రాసుల వారికి రా వార ఫలాలు మేషం నుంచి మీనం వరకు. ఇది అక్టోబర్ పంతొమ్మిది నుంచి అక్టోబర్ ఇరవై ఐదు వరకు కూడా అన్ని రాసుల వారి రాశి ఫలాలు. ఆదిత్యాయ సోమాయ మంగళాయ బుధాయ చ గురు శుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమః. ఓం నమో శ్రీ గురుభ్యో నమః. మేషరాశి వారు అశ్వని భరణి కృత్తిక ఒకటో పదము మేషరాశిలోకి వస్తారండి. వీరికి ఈ వారము నవగ్రహ శ్లోకాలను పారాయణం చేయడం వల్ల, నవగ్రహ ప్రదక్షిణ చేయడం వల్ల ఆరోగ్యము అనేటటువంటిది అదే వ్యాపారంలోనూ ఓవరాల్గా అన్ని విషయాల్లో కూడా అనుకూలంగా ఉంటుంది. కాలం అనేది కొద్దిగా వ్యతిరేకంగా ఉంది కాబట్టి కాలభైరవ ఆరాధన కూడా చేసినట్లయినా కాలభైరవ అష్టకాన్ని జపించినట్లయితే అన్ని విధాల విజయం చేకూరుతుంది. వీరు చెప్పదగిన సూచన ఏమిటి అంటే ఆరోగ్యం పట్ల కొద్దిగా శ్రద్ధ వహించి నిర్లక్ష్యం చేయవద్దు అని. వీరు వృషభ రాశి వారు కృత్తిక రెండు మూడు నాలుగు పాదాలు వారు, రోహిణి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, మృగశిర ఒకటి రెండు పాదాలు వారు వృషభ రాశిలోకి వస్తారు. వృషభ రాశి వృషభ లగ్నానికి చెందిన వారికి ఈ వారం మహాలక్ష్మీదేవిని ఆరాధన చేయడం వల్ల అన్ని విధాలా కలిసి వస్తుంది. వీరి కుటుంబ సభ్యులతో ఆనందంగా గడుపుతారు. దీపావళి అమావాస్య సాయంకాలం వీరి ధనలక్ష్మి పూజ చేయ చేయండి. ఇది వీరికి అదేవిధంగా ఆరు ప్రమిదలతో దీపాలు వెలిగించి ఆరు ఒత్తులతో దీపారాధన చేసి ఆరు పువ్వులు ఒకే రకం ఆరు పువ్వులు కానీ ఆరు రకాల పుష్పాలు దొరికితే ఆరు రకాల పుష్పాలు కానీ ఫలాలు కానీ అమ్మవారు సమర్పించినట్లయితే అన్ని విధాలా కూడా వీరికి లాభంగా ఉంటుంది. ఇక మిథున రాశి వారు మృగశిర మూడు నాలుగు పాదాల వారు, ఆరుద్ర ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పునర్వసు ఒకటి రెండు మూడు పాదాల వారు మిథున రాశిలోకి వస్తారు. కాబట్టి ఈ మిథున రాశి వారికి ఈ వారం ఇష్టదైవాన్ని పూజించుకోండి, ఆత్మవిశ్వాసంతో ఉండండి, ఎవరితో కూడా గొడవలు పెట్టుకోకుండా తగాదాలు పెట్టుకోకండి. ప్రశాంతంగా ఉన్నట్లయితే అన్నీ కూడా విజయాలు సిద్ధిస్తాయి. కర్కాటక రాశి వారు తీసుకుంటే పునర్వసు నాలుగో పాదం వారు, పుష్యమి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఆశ్లేష ఒకటి రెండు మూడు నాలుగు పాదాల వారు కర్కాటక రాశిలోకి వస్తారు. వీరు ఈ వారం వారం చివరిలో శుభవార్తను వింటారు. అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి, నెమ్మదిగా మాట్లాడండి, ఉద్యోగ ఉద్యోగంలో బాధ్యతగా ఉండండి. సుబ్రహ్మణ్య స్వామిని ఆరాధన చేసినట్లయితే ఈ వారం అన్ని విధాలా కలిసి వస్తుంది. ఆదాయ మార్గాలు పెరుగుతాయి. సుబ్రహ్మణ్య ఆరాధన అనేది వీరికి అన్ని విధాలా చెప్పదగినటువంటి సూచన. గెలుపు లభించే వరకు కూడా ఏ పని కూడా వదిలిపెట్టకండి, ప్రయత్నం నిరంతరం చేస్తూనే ఉండండి. ఇక సింహరాశి వారు తీసుకున్నట్లయితే మఖ ఒకటి రెండు మూడు నాలుగు పదాల వారు, పుబ్బ ఒకటి రెండు మూడు నాలుగు పదాలు, ఉత్తర ఒకటో పదం వారు సింహరాశిలోకి వస్తారు.
వీరికి వీరి సింహరాశి వారు నవగ్రహ శ్లోకాలను పఠించడం వల్ల మేలు జరుగుతుంది. సమాజం మీ ప్రతిభని గుర్తిస్తుంది. మీరు నవగ్రహ ఆరాధన బాగా చేయండి. అదేవిధంగా సూర్యబలం పెంచుకోవడం కోసమని సూర్యారాధన కూడా మీరు సూర్య నమస్కార, సూర్య దేవాలయ సందర్శన అనేది అన్ని విధాలా వీరికి కలిసి వస్తుంది. ఇక కన్యారాశి వారు ఉత్తర రెండు మూడు నాలుగు పాదాల వారు, హస్త ఒకటి రెండు మూడు నాలుగు పాదాల వారు, చిత్త ఒకటి రెండు పాదాల వారు కన్యారాశిలోకి వస్తారు. కన్యారాశి కన్యాలగ్నం వారు మహాలక్ష్మీదేవిని ఆరాధన చేయండి. దీపావళి అమావాస్య రోజున కన్యా లగ్నం వారు అమ్మవారికి ఆకుపచ్చ వస్త్రాన్ని సమ జాకెట్ గుడ్డని, ఆకుపచ్చ గాజుల్ని అమ్మవారికి సమర్పించండి. అదేవిధంగా అమ్మవారికి ఆకుపచ్చ రంగులో ఉన్నటువంటి కాయలు, జామకాయలు లాంటివి సమర్పించండి. అమ్మవారికి పూజ చేసుకోండి. కన్యా రాశి వారు మహాలక్ష్మి ఆరాధన ఆకుపచ్చ రంగులో వస్త్రంలో ఉన్న చీరతో ఉన్న అమ్మవారిని పూజించినట్లయితే వీరికి అన్ని విధాలా కలిసి వస్తుంది. ఉన్నతాధికార ప్రశంసలు, ఉద్యోగ జీవితం అన్ని విధాలా బాగుంటుంది. ఇక తులారాశి వారు తీసుకున్నట్లయితే ఆ చిత్తా మూడు నాలుగు పాదాల వారు, అదేవిధంగా స్వాతి ఒకటి రెండు మూడు నాలుగు పాదాల వారు, విశాఖ ఒకటి రెండు మూడు పాదాలు వారు తులారాశిలోకి వస్తారు. వీరి వీరు ఈ వారం దుర్గామాతను ఆరాధన చేయండి. ఈసారి ఈ అమావాస్య రోజున, ఈ దీపావళి అమావాస్య రోజున వీరు ఆరు నిమ్మకాయలతోటి దుర్గాదేవికి దీపారాధన చేసినట్లయితే అన్ని విధాలా కలిసి వస్తుంది. ఆర్థికంగా అనుకూలంగా ఉంటారు. మనోబలంతో ముందుకు వెళ్తారు. వ్యాపారంలో ఇబ్బందులు ఉన్నా కూడా అధిగమించ అధిగమించుతారు దుర్గామాత ఆరాధన వల్ల. ఇక వృశ్చిక రాశి వారిని తీసుకున్నట్లయితే విశాఖ నాలుగో పాదము, అనురాధ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, జ్యేష్ఠ ఒకటి రెండు మూడు నాలుగు పాదాల వారు వృశ్చిక రాశి వృశ్చిక లగ్నంలోకి వస్తారు. వీరు సూర్యదేవుణ్ణి ఆరాధన చేయండి. సూర్య నమస్కారాలు, సూర్య దేవాలయ సందర్శన, సూర్యాష్టకాన్ని పారాయణ చేయడం, ఆదిత్య హృదయ పారాయణ మీరు చెప్పదగినటువంటి సూచన. రోజు సూర్య నమస్కారాలు చేసినట్లయితే నైపుణ్యం మెరుగుపడుతుంది, విజయం అనేది సిద్ధిస్తూ ఉంటుంది. ఊరుకునే ఎవరితోటి కూడా గొడవలు పెట్టుకోకండి. ఏదైనా ఆలోచించి నిర్ణయాలు తీసుకోండి. ధనురాశి వారు తీసుకున్నట్లయితే మూల ఒకటి రెండు మూడు నాలుగు పాదాల వారు, పూర్వాషాఢ ఒకటి రెండు మూడు నాలుగు పాదాల వారు, ఉత్తరాషాఢ ఒకటో పాదం వారు ధనురాశిలోకి వస్తారు. ధనురాశి ధనులగ్నం వారికి ఇది మంచి సమయం అండి. మీరు లక్ష్మీ అష్టోత్తరాన్ని, లక్ష్మీ సహస్రనామాన్ని, లక్ష్మీ అష్టకాన్ని పారాయణ చేసినట్లయితే అన్ని విధాలా వీరికి కలిసి వస్తుంది. వీరు కూడా దీపావళి అమావాస్య రోజున మహాలక్ష్మీదేవికి పసుపు వస్త్రాన్ని, పసుపు గాజుని సమర్పించినట్లయితే అన్ని విధాల పసుపు రంగు పళ్ళని లేదా పసుపు రంగులో ఉన్న తీపి పదార్థాలు, ముఖ్యంగా లడ్డూలను ఒక ఒక మూడు లడ్డూలని అమ్మవారికి సమర్పించినట్లయితే వీరికి అన్ని విధాలా కూడా మూడు పుష్పాలు, మూడు లడ్డూలు సమర్పించిన అక్కడ అమ్మవారికి ఈ దీపావళి అమావాస్య రోజు అన్ని విధాల వీరికి జయము కలుగుతుంది. ఇక మకర రాశి వారు తీసుకున్నట్లయితే ఉత్తరాశ రెండు మూడు నాలుగు పదాల వారు, శ్రవణ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పదాల వారు, ధనిష్ట ఒకటి రెండు పాదాల వారు మకర రాశిలోకి వస్తారు. మకర రాశి మకర లగ్నం వారు తీసుకున్నట్లయితే విష్ణు సహస్రనామ పారాయణం చేయడము, విష్ణు దేవాలయ సందర్శన చేయడం అనేది కలిసి వస్తుందండి. ఉద్యోగ ఫలితాలు అయితే అత్యుత్తమంగా ఉన్నతమైన స్థితిలోనే ఉన్నాయి. కీలక నిర్ణయాలతో నిర్ణయాలు తీసుకునేటప్పుడు మీ దగ్గర వారితో సంప్రదించి అప్పుడు నిర్ణయాన్ని తీసుకోండి.
గందరగోళం నెలకోవడం వల్ల వ్యాపారాల్లో కొన్ని ఇబ్బందులు ఉంటాయి వ్యాపారం చేసే వాళ్ళకి. కాబట్టి వీరు విష్ణు సహస్రనామ పారాయణం అనేది ఈ వారం అంతా కూడా చెప్పదగిన సూచన. విష్ణు సహస్రనామ పారాయణం చేయలేని వాళ్ళు విష్ణు ఆలయానికి వెళ్ళి ఒక ఒక రెండు జామకాయలని స్వామికి సమర్పించండి రోజు కూడా సాయంకాలం. ఈ వారం అంతా కూడా వీరికి అన్ని విధాలు కలిసి వస్తుంది. ఇక కుంభరాశి వారు తీసుకున్నట్లయితే కుంభరాశి వారికి ధనిష్ట మూడు నాలుగు పాదాల వారు, శతభిషం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వభద్ర ఒకటి రెండు మూడు పాదాల వారు కుంభరాశి కుంభ లగ్నానికి చెందుతారు. వీళ్ళకి అధిపతి శని. వీరికి ఆర్థిక ఫలితాలు అనుకూలంగానే ఉన్నాయి. కానీ వచ్చిన ధనాన్ని సద్వినియోగం చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. ఆత్మవిశ్వాసాన్ని కోల్పోవద్దు. నలుగురితో మాట్లాడేటప్పుడు గౌరవంగా మాట్లాడండి. వివాద వివాదాలకి వెళ్ళవద్దు. నెమ్మదిగా సౌమ్యంగా ఉండండి. వీరికి కూడా నవగ్రహ శ్లోకాలను పఠించడం, నవగ్రహ ప్రదక్షిణలు చేయడం, నవగ్రహ దేవాలయ సందర్శన చెప్పదగినటువంటి సూచన. కార్తీక మాసం ప్రారంభం కాబోతుంది కాబట్టి ఇక శివాలయ సందర్శన చేయడం వల్ల వీరికి అన్ని విధాలా కలిసి వస్తుంది. సోమవారం నాడు ప్రదోష కాలంలో శివాలయ సందర్శన చేయడం అన్ని విధాలా అనుకూలంగా ఉంటుంది వీరికి. ఇక మీనరాశి వారు తీసుకున్నట్లయితే మీనరాశి మీన లగ్నం వారికి పూర్వభాద్ర నాలుగో పాదము, ఉత్తరాభాద్ర ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, రేవతి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు మీనరాశికి చెంది ఉంటారు. మీనరాశి మీన లగ్నం వారికి కూడా అధిపతి బృహస్పతి. వీరు కూడా నవగ్రహ శ్లోకాలను చదువుకోవాల్సినటువంటి అవసరం ఉంది. నవగ్రహ ప్రదక్షిణ కానీ నవగ్రహ దేవాలయ సందర్శన కానీ చేసినట్లే వీరికి అనుకూలంగా ఉంటుంది. చేయలేని నవగ్రహ శ్లోకాలను పఠించుకోండి. వీరికి కృషి తగినటువంటి ఫలితం అయితే లభిస్తుంది. కొంత మేలు జరిగేటటువంటి అవకాశం ఉంది. కానీ ఆర్థిక వ్యవహారాలు జాగ్రత్తగా ఉండాలి. ప్రమాదం జరగకుండా చూసుకోవాలి. ఆచితూచి అడుగు వేయవలసినటువంటి అవసరం ఉంది. కాబట్టి వీరికి దీపావళి ఈ యొక్క అమావాస్య రోజున వీరు నవగ్రహ అభిషేకం చేయించుకోవడం కానీ, ఈ కుంభరాశి మీనరాశి వారి నవగ్రహాలకు అభిషేకం చేయించడం కానీ అమావాస్యలో, లేదంటే అమావాస్యలో నవగ్రహ ప్రదక్షిణలు కానీ చేసినట్లయితే వీరికి అన్ని విధాలు కూడా మేలు జరుగుతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. మరిన్ని కొత్త వీడియోలతో మీ ముందుకు వస్తాను. Thank you to all. నమస్కారం అందరికీ.